హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో అక్షరాల గురించి చెప్తాను. ద్విత్వాక్షరాలు, సంయుక్తాక్షరాలు, సంశ్లేషాక్షరాలు, వీటి గురించి తెలవడమే తెలవకపోవడమేం సార్ అని అంటారు. ద్విత్వాక్షరాలు అని అంటే ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ద్విత్వాక్షరం అని అంటారు. ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తుగా చేరితే కాకు కావత్తు, గాకు గావత్తు, జాకు జావత్తు, బాకు బావత్తు. ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని ఏమంటామనంటే ద్విత్వాక్షరము అని అంటాం. సంయుక్తాక్షరం అని అంటే ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తుగా చేరితే దాన్ని సంయుక్తాక్షరం అంటాం. కాకు యావత్తు, కా గాకు రావత్తు, జాకు బావత్తు బావత్తు, నెక్స్ట్ రాకు మావత్తు. ఇట్లా ఏవైనా ఉండొచ్చు, ఇవే కావాలని ఏం లేదు, ఏవైనా ఉండొచ్చు. ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తుగా వస్తే వాటిని సంయుక్తాక్షరాలు అంటారు. ఇంతవరకు బాగానే ఉన్నది. ఇప్పుడు సం సంశ్లేషాక్షరాలకు సంబంధించి చూద్దాం. సంశ్లేషాక్షరాలు అని అంటే ఒక హల్లు కింద ఒకటి కంటే ఎక్కువ హల్లులు ఒత్తులుగా చేరితే, ఒక హల్లు కింద ఒకటి కంటే ఎక్కువ హల్లులు ఒత్తులుగా చేరితే ఆ అక్షరాలను ఏమంటారని అంటే సంశ్లేషాక్షరాలు అని అంటారు. ఇప్పుడు ఖా అనేటువంటి అక్షరానికి షావత్తు మావత్తు చేరింది, ఇది సంశ్లేషాక్షరం అవుతుంది. ఇప్పుడు తా అనేటువంటి అక్షరానికి రావత్తు యావత్తు చేరింది, త్రియా. నెక్స్ట్ దా అనేటువంటి అక్షరానికి వావత్తు యావత్తు చేరింది. అంటే ఇట్లా ఒక హల్లు కింద ఒకటి కంటే ఎక్కువ హల్లులు ఒత్తులుగా చేరితే అటువంటి అక్షరాలను ఏమంటారు అని అంటే సంశ్లేషాక్షరాలు అని అంటారు. ఏమంటారు అని అంటే సంశ్లేషాక్షరాలు. ఓకేనా, రైట్. ఇప్పుడు ప్రశ్న ఎట్లా అడుగుతున్నాడు అని అంటే, ఇప్పుడు క్ష్మి అనేటువంటి సంశ్లే సంశ్లేషాక్షరంలో వర్ణాలు ఎన్ని అని అడుగుతున్నాడు. క్ష్మి అనేటువంటి సంశ్లేషాక్షరంలో వర్ణాలు ఎన్ని అని అంటే దీన్ని వర్ణాలుగా విభజించుకోవాలి. ఖు అనేటువంటి వర్ణం, తర్వాత షు అనేటువంటి వర్ణం, తర్వాత ము అనేటువంటి వర్ణం, తర్వాత ఈ అనేటువంటి వర్ణం. అచ్చు ఎప్పుడైనా లాస్ట్కు రాయాలి, ఎందుకంటే తెలుగు భాష అజంతా భాష, అచ్చులతో అంతమయ్యేటువంటి భాష కాబట్టి అచ్చు ఎప్పుడైనా లాస్ట్కు రాయాలి, ముందే అచ్చు రాయొద్దు. చాలామంది రాస్తారు చాలా వరకు, అది రాంగ్ అండి. ఓకే, ఇప్పుడు ఇందులో ఎన్ని వర్ణాలు ఉన్నాయంటే నాలుగు వర్ణాలు ఉన్నాయి. ఏదైనా ఒక పదం ఇచ్చి ఏదైనా ఒక పదం ఇచ్చి ఆ పదంలో ఉన్నటువంటి వర్ణాలను గుర్తించమని అంటున్నాడు. ఇప్పుడు ప్రకృతి అనేటువంటి పదం ఇచ్చి ప్రకృతి అనేటువంటి పదం ఇచ్చి ఈ ప్రకృతి అనేటువంటి పదంలో ఉన్నటువంటి హల్లుల సంఖ్యను గుర్తించండి అని అంటున్నాడు. అడుగు, ఒక ప్రకృతి అనేటువంటి పదంలో ఉన్నటువంటి హల్లుల సంఖ్యను గుర్తించండి. ఫస్ట్ మనము రాయాలి, వర్ణాలు రాయాలి. పు పు పు, తర్వాత ర్, తర్వాత ఆ, తర్వాత క్, రు, తు, ఈ. ఇక్కడ కురు అన్నప్పుడు చాలా వరకు ఏమనుకుంటారంటే ఖా రాసి రు రాసి మళ్ళీ ఊ రాస్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ అచ్చు వచ్చింది, అచ్చు వచ్చేసింది కాబట్టి అవసరం లేదు. అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని హల్లులు ఉన్నాయని అంటే పు అనేటువంటిది హల్లు, రు అనేటువంటిది హల్లు, కు అనేటువంటిది హల్లు, తు అనేటువంటిది హల్లు. ఇక్కడ ఆ రు ఈ అనేటువంటిది ఏమో అచ్చులు. ఇందులో మొత్తం ఏడు వర్ణాలు ఉంటే అందులో నాలుగు హల్లులు. మరి హల్లు ఎట్లయితే సార్ ఇది పు రు కు అనేటువంటి హల్లు ఎట్లయితుంది, హల్లు కాదు కదా అని అంటే దీనిని ఏమంటారు అని అంటే పొల్లు హల్లు అని అంటారు. పొల్లు హల్లు. మరి పొల్లు హల్లుకు పొల్లు హల్లుకు హల్లుకున్నటువంటి తేడా ఏంది అని అంటే ఇప్పుడు పా అనేటువంటి అక్షరం తీసుకుంటున్నాను. ఈ పా అనేటువంటి అక్షరాన్ని పు ప్లస్ ఆ అని రాస్తున్నాను, పు ప్లస్ ఆ అని రాస్తున్నాను. పొల్లు హల్లుకు హల్లుకున్నటువంటి తేడా ఏంటంటే అంటే ఇక్కడ పా అనేటువంటి అక్షరంలో అచ్చు ఉంది, అంటే పాలో ఆ ఉంది, కానీ ఇక్కడ పూలో అచ్చు లేదు, ఏం లేదు. అచ్చు లేనటువంటి హల్లునేమో పొల్లు హల్లు అని అంటారు. అచ్చు లేనటువంటి హల్లునేమో పొల్లు హల్లు అని అంటాం. అచ్చు లేనటువంటి అక్షరాన్ని పొల్లు హల్లు అని అంటాము. అచ్చు ఉన్నటువంటి అక్షరాన్ని ఏమంటామనంటే హల్లు అని అంటాం. ఇది హల్లుకు పొల్లు హల్లుకు ఉన్నటువంటి తేడా. అచ్చు ఉన్నటువంటి అక్షరమేమో హల్లు, అచ్చు లేనటువంటి అక్షరమేమో పొల్లు హల్లు. ఇక్కడ హల్లున్నా పొల్లు హల్లున్నా హల్లే అవుతుంది కాబట్టి ఇక్కడ మరి హల్లులు ఎన్ని అని అంటే నాలుగు. ఏ ఏ పదం ఇచ్చినా కానీ ఏ పదం ఇచ్చినా ఇప్పుడు నా పేరున్నది శ్రీనివాసాచారి. ఇప్పుడు శ్రీనివాసాచారి అనేటువంటి పదం రాస్తాను, శ్రీనివాసాచారి అనేటువంటిది రాస్తాను. ఈ శ్రీనివాసాచారి అనేటువంటి ఈ పదంలో పదంలో ఎన్ని వర్ణాలు ఉన్నాయో మీరు కమెంట్లో పెట్టండి, నేను ఆన్సర్ చెప్పను, కమెంట్లో పెట్టండి. శ్రీనివాసాచారి అనేటువంటి పదంలో ఎన్ని వర్ణాలు ఉన్నాయో. ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు నరేష్ అని అన్నాను, నరేష్, ఈ నరేష్ అనేటువంటి పదంలో ఎన్ని వర్ణాలు ఉన్నాయి? ఇప్పుడు నరేష్ అని అంటే న ప్లస్ ఆ, రే అంటే రు ప్లస్ ఏ, షు అంటే షూనే, అంటే ఇక్కడ ఎన్ని వర్ణాలు ఉన్నాయంటే ఐదు. మరి సున్నా వచ్చినప్పుడు ఏం తీసుకోవాలి? ఒక వర్ణంగా తీసుకోవాలి, న న సున్నా వచ్చినప్పుడు. ఆంధ్రప్రదేశ్ అని అన్నాం, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి దాంట్లో ఎన్ని వర్ణాలు ఉన్నాయి? తెలంగాణ ఎన్ని వర్ణాలు ఉన్నాయి? మీ పేరు రాసుకొని ఇందులో వర్ణాలు ఎన్ని ఉన్నాయి?
రమయ్యలో ఎన్ని వర్ణాలు ఉన్నాయి? హైదరాబాద్లో ఎన్ని వర్ణాలు ఉన్నాయి? సున్నా వచ్చినప్పుడు మాత్రం ఒక వర్ణంగా మనము తీసుకోవాలి. ఇట్లా ఏదైనా ఒక పదం ఇచ్చి అందులో ఉన్నటువంటి వర్ణాలను అడుగుతున్నాడు, ముఖ్యంగా పేపర్ వన్కు సంబంధించి. ఒకటే గుర్తుపెట్టుకోండి, పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా తెలుగుకు సంబంధించి గ్రామర్ ఒకటే. ఇట్లా చెప్పుకుంటా పోతుంటే ఒడవనటువంటి ముచ్చట, ఒకదానికొకటి లింక్ పెట్టుకుంటా ఎంతసేపు అయినా చెప్పొచ్చు గ్రామరు. గుర్తుపెట్టు, గ్రామర్ అయినా చెప్పొచ్చు, సాహిత్యం అయినా చెప్పొచ్చు, పదజాలం అయినా చెప్పొచ్చు, ఏదైనా చెప్పొచ్చు అండి. అంటే ఈ సబ్జెక్ట్ అనేటువంటిది మన మైండ్లో మెండుగా ఉన్నప్పుడు ఇట్లా లింకులను పెట్టుకొని ఎంతసేపు అయినా చెప్పొచ్చు. ఓకే, ఇది ద్విత్వాక్షరాలకు, సంయుక్తాక్షరాలకు, సంశ్లేషాక్షరాలకు ఉన్నటువంటి తేడా. ఒక హల్లు కింద అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరాలు, ఒక హల్లు కింద వేరే హల్లు ఒత్తుగా వస్తే సంయుక్తాక్షరాలు, ఒక హల్లు కింద ఒకటి కంటే ఎక్కువ హల్లులు ఒత్తుగా వస్తే వాటిని సంశ్లేషాక్షరాలు అంటారు. సంశ్లేషాక్షరాలు ఇచ్చి అందులో ఉన్నటువంటి వర్ణాల యొక్క సంఖ్యను చెప్పమని అంటున్నాడు కాబట్టి ఈ విధంగా చెప్పాలి. హల్లులు అడిగితే హల్లులు చెప్పాలి, అచ్చులు అడిగితే హల్లు అచ్చులు చెప్పాలి. అచ్చు ఉన్నటువంటి అక్షరమేమో హల్లు, అచ్చు లేనటువంటి అక్షరమేమో పొల్లు హల్లు. ఓకే, ఈ హల్లు పొల్లు హల్లులకు ఉన్నటువంటి సంబంధం ఇది. మళ్ళీ వర్ణమాల అనేటువంటిది కూడా చెప్పేటువంటి క్రమంలో ఇట్లా ప్రతి ఒక్క టాపిక్ ఎక్కడైతే విద్యార్థులు కన్ఫ్యూజ్ అవుతున్నారో అటువంటి అంశాలను తీసుకొని రోజుకు రెండు మూడు వీడియోలు అనేటువంటివి చేస్తాను. తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఆ వీడియో నోటిఫికేషన్ అనేటువంటిది మీకు అందుతుంది. ఓకేనా? రైట్.